సినీ తెరపై ఎన్ని దృశ్యాలు మారటం లేదు. అగ్ని సర్వాన్ని దహిస్తుంది, నీరు ముంచుతుంది, కానీ తెర చెక్కు చెదరదు. ఆ దృశ్యాలు కేవల కల్పనలు, తెరను ఏ రీతిగానూ తాకబోవు. అలాగే ప్రపంచ దృశ్యాలు జ్ఞాని ఎదుట సాగిపోతూ ఉంటాయి, అవి వానినంటవు. ప్రపంచ వ్యవహారాలలో జనులకు సుఖ దుఃఖాలున్నవి కదా అనవచ్చు. అది అధ్యారోపమే. అది అలా జరగకూడదు. ఈ లక్ష్యం దృష్టిలో ఉంచుకుని సాధన చేస్తే అది అలా జరగదు. అభ్యాసం రెండు విధాలా ఉండవచ్చు, భక్తి, జ్ఞానము. ఇవి కూడా గమ్యాలు కావు. సమాధిని సాధించుకోవాలి. అది సహజమైనంత దాకా అభ్యాసం కొనసాగాలి. ఆ పైన ఇక చేయవలసింది ఏమీ ఉండదు.
ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాన్ని రమణులు మనకు బోధిస్తున్నారు. మనందరం వినిందే అయినా మరొక్కసారి దీన్ని పునశ్చరణ చేసుకుందాం. సినీ తెరపై ఎన్ని దృశ్యాలను మారటం లేదయ్యా కదండి, మారుతూ ఉన్నాయి. ఆ సినిమాలో అగ్ని మొత్తం కాల్చేసి ఉంటుంది. ఒక్కొక్కసారి నీరు ఫ్లడ్స్ వచ్చి సినిమాలోనే ముంచేస్తుంటుంది. కానీ తెర చెక్కు చెదరదు. మళ్ళీ చూస్తే తెర అలానే ఉంది సినిమా అయిపోయిన తర్వాత. మరి ఇంతకుముందు అగ్ని కాలిపోయింది. ఎటువంటి దృశ్యాలు చిత్ర విచిత్రాలుగా కనబడుతున్నప్పటికీ ఏ విధంగా తెరను ఏ మాత్రము తాకలేవో మనం కూడా ఆ దృశ్యాలు కేవల కల్పనలే, తెరనే రీతిగా తాకబోవో అలాగే ప్రపంచ దృశ్యాలను మనం చూస్తూ మన తెర, మన ఆత్మ అన్నటువంటి తెర చెక్కు చెదరకుండా ఉంటే నీవు జ్ఞానివే. ఇంక జ్ఞానివంటే ఇంకేం తగ్గించాల్సిన మళ్ళీ ఏ అర్థమైంది నాయనా? జ్ఞాని ఎదుట సాగిపోతూ ఉంటాయి, అవి జ్ఞానిని అంటావు. అంటే ఏది జరుగుతున్నా నిశ్చలంగా రాయిలాగా ఉంటాడని కాదు, ఏదో మంచిది ఏమండి అర్థమైందా? అలా అని రాయిలాగానే ఉండిపోతాడు, బిగుసుకుపోయి ఉంటాడని కాదు. దో పర్వాలేదు. అతిగా స్పందించడం అనేది జరగదు.
ఏనైనా మీరు మహాభారత దృశ్యాలు చూడండి. ఏరా అన్నయ్య కౌరవుల్ని చంపేస్తా, పొడి చేస్తా, నా గదాదండంతో కూల్చేస్తా అంటుంటాడు ఎవరు? భీముడు. అర్జునుడు ఒక్కొక్కసారి నా అస్త్రబలం, నా శస్త్రబలం వాడిని లేపుతాడు, తలకాయ లేపుతా. వీళ్ళు నలుగురు ఎలా అంటుంటారు? ధర్మరాజు తమ్ములారా శాంతి శాంతి. మనకు పళ్ళు కొరుకుతుంటాం వాళ్ళు కాదు, మనం కూడా కొరికి ధర్మరాజు వల్లనే నాశనం అయిపోయింది. మనం అసలు ఎర్రోళ్ళం. జితాత్మ ప్రశాంతస్య, ధర్మరాజు జితాత్మ. అర్థమైందండి? జితాత్ముడు ధర్మరాజు. ధర్మరాజు నలగరికి అర్థం కాల, వీళ్ళు ఎగిసెగిసి పడుతుంటారు. ధర్మరాజును ఒక చేతగాని వాడుగా, ధర్మరాజును ఏమీ తెలియని వాడుగా, ఒక జోదరిగా క్రియేట్ మనం చేసుకుంటాం. ఎందుకు? మన మనసు అదే. ధర్మరాజు దాటినవాడు ఆకాశం. ఏది ఎలా వచ్చినా రామాయణములో రాముడులాగా జోదం ఆడమన్నాడు దుర్యోధనుడు, సరే ఆడదాం. ఓడిపోయానన్నాడు, ఓడిపోయాను. అరణ్యవాసం అన్నాడు, సరే అరణ్యవాసం. లేదా అజ్ఞాతవాసం, సరే. రాజ్యము ఇస్తామన్నారు, ఇవ్వలేదు. సరే యుద్ధము, యుద్ధమే. ఇది ధర్మరాజు. అర్థమైందండి? దాన్నే ప్రశాంతస్య. ఈయన సినిమా తెర. ఆ ధర్మరాజు తెరపై దుర్యోధనుడు, ద భీముడు, నకుల సహదేవులు, అర్జునుడు, చివరికి ద్రౌపది కూడా అంటున్నా ధర్మరాజు తెర కదల. అర్థమైందా నాన్న? అందుకనే మహాప్రస్థానిక పర్వంలో ఐదు మంది పడిపోయారు, ధర్మరాజు పడల. చిత్రాలన్నీ పడిపోయాయి. ఎందుకు? వికారాలున్నాయి. నకులుడికి ఒక వికారం, సహదేవుడికి వికారం, ద్రౌపదికి వికారం, భీమార్జునులకు వికారాలే. పొంగారు, కుంగారు, పళ్ళు పటపట కొరికారు. ధర్మరాజు పటపటలేదు, నటన ఇదంతా అని అనుకున్నాడు ప్రశాంతంగా. ఏమండి, ధర్మరాజుకు వేదాంతం అర్థమైంది. అందుకని సినీ తెరలాగా నిశ్చలంగా ఉండు, ఏదొచ్చినా యాక్సెప్ట్, సరే సరే సరే. తమ్ములారా తొందరపడబాకండి అన్నాడు. ధర్మరాజు చేతగాని వాడా? కాదండి, అన్నీ తెలిసి లోపల ఉంచుకున్నాడు. అందుకని దుర్యోధనుని సైతం ప్రేమించాడండి. దుర్యోధనుని సైతం, తమ్ముడు మనం ఒకటిగా ఉండాలయా, మనం నూట ఐదు మందిని కలిసి ఉంటే ఎంత సుఖమయ్యా అన్నాడు ధర్మరాజు. ఎంత స్థాయి చూడండి అది.
ఆనాడు వాళ్ళ కష్టాలు కలిగి ఉండొచ్చు, కానీ ఐదు వేల సంవత్సరాల తరువాత రామకృష్ణాశ్రమం రాజులపాలెంలో ధర్మరాజును చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? ఆయన మనకేమన్నా మేనమామ కాదే, ధర్మరాజు ఇప్పటికీ కాదు ఎప్పటికీ ధర్మరాజే. అందుకని ధర్మం, ఆత్మజ్ఞానం సినీ తెరలాగా ఎన్ని చిత్రాలు వచ్చినా కథలు. అర్థమైందా? మనం ఉండాల్సిన తీరు కూడా అది. అలా వస్తే మనం అందరము జ్ఞానులమే, ఎగిసి పడవలేదు, కుంగిపోవలేదు. ఎందుకు ఎగిసి ఎగసి పడుట నేల, ఎగసి ఎగసి పడుట నేల ఎవరు చేసిన పాప పుణ్యము, ఎగసి ఎగసి పడుట నేల ఎవరు చేసిన పాప పుణ్యము, అనుభవింప తీరవలెను హరిహరాదులు అయిన ఎవరు గతి ఎటులనున్నదో, ఈశ్వరుని కెరుక ఎవరు గతి ఎటులనున్నదో. ఎవరు గతి ఎటులు, వాళ్ళ వాళ్ళ సంచిత పాప పుణ్యాలు ఆడిస్తున్నారు అనుకుని తెలిస్తే సరిపోతుందండి. అదే జ్ఞానం అండి. అందుకని భగవాన్ అంటున్నాడు ఏమని, ఆ ప్రపంచ వ్యవహారాలలో జనులకు సుఖ దుఃఖాలు ఉన్నవి కదా అనవచ్చు. ప్రపంచ వ్యవహారాల్లో జనులకు అన్ని సుఖ దుఃఖాలుగా కనిపిస్తున్నాయని కదా అని మీరు అనొచ్చు. అయ్యా సుఖము దుఃఖము లేవు, అదేమిటి స్వామి? అధ్యారోపమే. అధ్యారోపమేంది అని మీరు అనొచ్చు. ఇప్పుడు ఇది ఇదేనండి, ఒక వస్తువు పైన ఒక వస్తువు పైన వేరొక వస్తువుని వేసి కమ్మి వేయడమే అధ్యారోపం. చూడండి, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అక్కడ ఒక ధాన్యపు రాశి ఉంది. ఆ ధాన్యపు రాశి పైన గడ్డితో కప్పేస్తున్నారు. ఒక దూరపు వ్యక్తి, తెలియని వ్యక్తి అక్కడికి వచ్చాడు. దూరం నుంచి చూస్తే ఆయనకి ధాన్యపు రాశి కనిపిస్తుందా, గడ్డి రాశి కనిపిస్తుందా? ఎవరో గడ్డి కుప్పలేస్తున్నారంటాడు. కానీ వాస్తవానికి అది గడ్డి కుప్పేనా? కాదు, ధాన్యపు రాశి. ఇప్పుడు అర్థమైందా? ఆ విధంగా ఏ విధంగా అయితే ధాన్యపు గింజల రాసుల పైన కసువును అధ్యారోపం చేస్తున్నారో, మన నిజమైన ఆత్మ అనే దానిపైన మన మనసు, ఆలోచనలు, సుఖ దుఃఖాలు అన్నటువంటి ఈ అన్నిటినీ ఆధ్యారోపం వేసి కప్పేస్తున్నాం. అర్థమైందండి? ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, ఈ అధ్యారోపం పైన వేయబడిన
ఎప్పుడూ నీ జ్ఞాన జ్యోతి వెలిగిస్తానే ఉంటే, నీ జ్ఞాన జ్యోతిని ఎప్పుడు వెలిగిస్తే ఇంకెప్పుడు దీపం పెట్టాలి, ఎప్పుడు దీపం పెట్టకూడదు? ఎప్పుడు వెలగతా ఉన్న దీపాన్ని ఏం వెలిగిస్తావు? ఎవరో ఒక దీపం వెలగతా ఉందంటాయన, ఒకడు అగ్గిపెట్టెలు పిల్లలు తీసుకుని నేను వెలిగిస్తానని, ఆ వెలగతా ఉందయా?
వెలుగుతా ఉండదని ఇంకేం వెలిగిస్తావు? అర్థమైందా? ఇది తెలిస్తే జ్ఞాన జ్యోతి ఆరదండి. అర్థమైందా? అది జ్ఞానం. అటువంటి జ్ఞానానికి మనం చేరుకోవాలి. అది నిజస్థితి. చూడండి, ఇక్కడ ఏమన్నాడు భగవాన్? భక్తి, జ్ఞానం ఇవి కూడా గమ్యాలు కావు. మనమేమనుకో గమ్యాలు అనుకుంటున్నాం. మాలలు వేసేయడం, నలభై రోజులు పోవడం, ఆడ మాల ఇప్పేయడం, వచ్చేయడం, నా పనే,
అయిపోయింది.
ఇంకా నాకేం జరిగిన వెంకటేశ్వర స్వామిదే బాధ్యత, ఆయన చూసుకోవాలి. మాలేసల్లా ఫార్టీ డేస్ ఆయన చూసుకోవాలి.
ఆ, ఆయన చూసుకుంటాడు.
ఏం చూసుకోవాలి?
మనం చేయాల్సింది కానీ మనం వాళ్ళు చేస్తాం.
ఆయన ఏమని వ్యాపారస్తుడా? నీ మాల కోసం ఆయన వెయిట్ చేస్తాడా? నీ మాలకు ఆయనకి సంబంధమే లేదు నాయన. నువ్వు వేసినా వేయకపోయినా ఆయన అట్లే ఉంటాడు. సూర్యుడికి ఈ భూమి మీద జరిగే ప్రతి ఒక్క విషయానికి సంబంధం ఏమైనా ఉంది నాయన?
ఆయన పని ఆయన చేస్తూ ఉంటాడు.
ఆయనకి సంబంధమే లేదు నాయన. ఆయనకి నో అటాచ్మెంట్. ఆయన వెలుతురు ఇస్తున్నాడు అంతే, అయిపోయింది. ఇస్తున్నానని కూడా ఆయనకి స్పృహ లేదు. ఇస్తున్నాను అంటున్నారు అంతే, మీరు అంటున్నారు నాకు తెలియదు అంటున్నాడు ఆయన. ఎందుకంటే నా వెలుతురు నాకే తెలియలే. ఆ రకంగా భూమి మీద జరిగే ఏ క్రియకు సూర్యుడికి సంబంధమే లేదు. మీరు చెప్పండి, సూర్యుడి దేవుడా కాదండి? దేవుడా, ప్రత్యక్ష దేవుడు. ఎన్ని శ్లోకాలు ఉన్నాయి సూర్యుడి మీద? గాయత్రి మంత్రం ఆయన మీదనే ఉంది, సూర్యాష్టకం ఉంది, ఎన్ని ఆదిత్య హృదయం ఉంది, రాముడే పఠించాడు. మరే ఇంత పట్టపగలే ఒక ఆడ మనిషిని పది మంది మర్డర్ చేసి చంపేస్తుంటే ఆయన దేవుడు కదా, గంపంత కన్ను కలిగిన దేవుడు అని పేరు కదా, చూస్తూ ఆయన ఉండాడు అని అంటే ఆయన దేవుడా? చంపేద్దాం అన్నప్పుడే నేను అడిగే ప్రశ్న అది. చంపద్దా? ఇంతమంది ఒక ఆడ మనిషిని అబలను పట్టుకొని ఏమండి మానభంగం చేస్తూ ఉంటే ప్రత్యక్ష దేవుడైన పరమాత్మ సూర్యుడు చూస్తానే గమ్మున్నాడే.
గమ్మున ఉన్నాడు.
మరి ఆయన దేవుడు ఎందుకు? ఆయన శ్లోకం ఎందుకు ఆయనకి? అంటే ఈ భూమి మీద జరిగేదానికి ఆయనకి సంబంధమే లేదు. నువ్వు మారేడాకులు పెట్టినా ఆయనకి సంబంధం లేదు, జిల్లేడాకులు నేను ఎత్తి మీద పెట్టుకోకపోయినా ఆయనకి సంబంధం లేదు. ఈడు పెట్టుకోలేదు, వీడికి బీపీ షుగర్ ఇస్తానా అనడు. ఈడు పెట్టుకున్నాడయ్యా అంటే ఆ జిల్లేడాకులు చాలామంది పెట్టుకున్న వాళ్ళకే బీపీ షుగర్లు ఉన్నాయి. అర్థమైంది? దానికి సంబంధం లేదండి. కాకుంటే ఆ ఆచారాలు ఎందుకు పెట్టారంటే ఆరోగ్య సూత్రాలండి, విమర్శ కాదది. దానిలో ఋషులు ఎందుకు పెట్టారంటే ఆ జిల్లేడు పాలకు, జిల్లేడు ఆకుకు ఈ శీతాకాలంలో వచ్చేటువంటి జబ్బులను పోగొట్టేటువంటి గుణం ఉంది. అవి నీళ్లతో కలిసి అట మర్దనగా చేస్తే శారీరకమైనటువంటి జబ్బులు వచ్చేటువంటివి పోతాయి. దా ఆ క్రియ అర్థమైందండి. అలా భగవంతుడు సూర్యుడికి ఏ సంబంధము లేనట్లుగా నీ మనస్సు పడేటువంటి వికల్పాలకు ఈ అన్నిటికీ నీ లోపల ఉన్న ఆత్మకు ఎటువంటి సంబంధము లేదు. చూస్తూనే ఉంటుంది. నువ్వు ఏడ్చినా చూస్తుంది, నువ్వు నవ్వినా చూస్తున్నది. ఆత్మ ఎప్పటికి అట్లే ఉందండి. అదే నువ్వు ఆ స్థితికి వెళ్ళడమే మనం. అందుకని భగవాన్ ఏమంటున్నాడు, రెండు మార్గాలు ఉన్నాయండి, భక్తి, జ్ఞానం. ఈ రెండుట్లో ఎట్లయినా పో పర్వాలేదు, అయితే ఇవే అంతిమ లక్ష్యాలు కావు. ఇవి అక్కడికి తీసుకెళ్తాయి. ఏమండి, అక్కడికి తీసుకెళ్తాయి. ఏదో ఒక గ్రామానికి వెళ్ళాలంటే కొద్ది దూరం ఎడ్ల బండిలో వెళ్ళాలి, అక్కడి నుంచి సైకిల్లో వెళ్ళాలి, అక్కడి నుంచి స్కూటర్లో వెళ్ళాలి, ఆ తర్వాత పడవెక్కాలి, ఆ తర్వాత పోతామని నాలుగు మార్గ నాలుగు వాహనాలు మారాము చూడండి. అలా ఈ ఆత్మస్థితిని చేరడానికి కూడా ఏనన్నా ఆత్మస్థితిని చేరడానికి భక్తి జ్ఞానములు అక్కడికి తీసుకెళ్తాయి. మరి తీసుకెళ్ళి ఎక్కడికి పోతాయి స్వామి? ఆయనే చెప్తున్నాడు, అవి కూడా గమ్యాలు కావు. ఇవి రెండు సమాధి స్థితి వరకు తీసుకుని పోతాయి. సమాధి అంటే ఇంతకుముందు చెప్పాను, ధ్యానము అంటే నీ మనసు అనేటువంటి చిలుక హృదయం అనేటువంటి గుహలోకి పోవడమే సమాధి. అయితే అది ఫైనలా? ఎందుకనగా సమాధిలో ఉన్నంత వరకు మనసు బాగా ఉంటుంది. ఆ సమాధి నుంచి మళ్ళీ బయటకు వస్తే మళ్ళీ పరిగెడుతుంది. అది కూడా కాదు నాన్న, ఆ సమాధి నుంచి కూడా సహజావస్థ. ఆ సమాధి సహజంగా మారిపోవాలి. సహజంగా ఎప్పుడైతే మారిందో నీ మనసుకి ఇంక వికారాలు లేవు. బాహ్య ప్రపంచములో ఉన్న, అంతః ప్రపంచములో ఉన్న మనసు నిర్వికార స్థితిలో సంచరిస్తూ ఉంటుంది. అసలు అణిగే ఉంటుంది, ఇంకా అది సమస్య లేదు, నిన్ను బాధ పెట్టదు. అలా సహజమైనంత దాకా అభ్యాసం కొనసాగాలి. ఇక ఆ పైన ఇక చేయవలసిందేమీ లేదు. హాయిగా అందరం కూర్చొని మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. ఇంక చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఏనన్నా అంతవరకు ఇంకా అందరం కూడా భోజనానికి వెళ్ళొచ్చు. ఇంక చేయగలిగింది ఏమైనా ఉన్నది అన్నామో రాళ్లతో కొడతారు. బడవా నీకు ఆకలి లేదనుకో, మాకు ఆకలి లేదంటారా? అనరా? అంతే కదా భాస్కర్.